కేటీఆర్ ఇంకా వాళ్ళ బృందం మేడిగడ్డ పోవడం జరిగింది. నిజంగానే ఆశ్చర్యమైన నిర్ణయము కేటీఆర్ది. ఒకవైపు కేసీఆర్ అంటాడు ఎందుకు పోతున్నారు మేడిగడ్డ అని చెప్పి, ఇంకోవైపు కొడుకేమో మేడిగడ్డ పోయొద్దాము, మా నాయన ఈ ప్రాజెక్ట్ని ఎంత కష్టంగా కట్టి తెలంగాణ ప్రజల సొమ్ముని ఎట్లా దోచుకుపోయిందో ఈ ప్రాజెక్టులో చూద్దామని చెప్పి కేటీఆర్ ఈ విజిట్ చేయడం జరిగింది. నిజంగానే కేటీఆర్ చదువుకున్నవాడు. ఈ ప్రాజెక్ట్ ఎట్లా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఏదైతే 36,000 కోట్ల ప్రాజెక్ట్ ఉండనో ఆ ప్రాజెక్ట్ని తీసుకెళ్లి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నిజంగా అన్యాయం చేసిన వ్యక్తి కేసీఆర్. ఆయన చాలాసార్లు అన్నాడు, నేను వేలాది పుస్తకాలు చదివి ఈ ప్రాజెక్ట్ స్థాపించిన అని చెప్పి చాలాసార్లు కేసీఆర్ చెప్పడం జరిగింది. నేను కేసీఆర్కి సూటిగా ఒకటే ఒక ప్రశ్న వేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ ఏదైతే నువ్వు తెలంగాణ ప్రజలకు మంచిది అనుకొని ఈ ప్రాజెక్ట్ గురించి కష్టపడి పనిచేసినావో, 940 టీఎంసీ నీళ్లు రావాలి ఈ 5 సంవత్సరాలలో. ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత 940 టీఎంసీ నీళ్ళు ఇచ్చి తెలంగాణ ప్రజలకు 17 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్. కానీ ఈ 5 సంవత్సరాలలో ఏమైంది? కేవలము 168 టీఎంసీ నీళ్లు పంపింగ్ అయినాయి. దాంట్లో కూడా 168 టీఎంసీల నుంచి చాలా మటుకు నీళ్లు పైనుంచి తుమ్మిడిహట్టి నుంచి నీళ్లు వస్తున్నాయి అని చెప్పి ఈ నీళ్లు కూడా వృధా కావడం జరిగింది ఎల్లంపల్లిలో. అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 5 సంవత్సరాలలో దాని మిత్తే 50,000 కోట్ల రూపాయలు, 10% ఇంట్రెస్ట్ పెట్టుకుంటే 1,00,000 కోట్ల మీద 50,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ మన ప్రజల పైన భారం పడింది. అంతేగాక కేవలము 90,000 ఎకరాలు ఇప్పటివరకు సాగునీటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ నాయన ఏదైతే ఈ ప్రాజెక్ట్ కట్టిండో తెలంగాణ ప్రజల సొమ్ముని కమిషన్లో ఎట్లా దోచుకోవాలి. నేను చాలాసార్లు చెప్పినాను, ఈ ముఖ్యమంత్రి ఒక తుగ్లక్ ముఖ్యమంత్రి ఉండే ఆ రోజులలో మనందరూ తెలుసు తుగ్లక్ అంటే ఏంటిది.
ప్రాజెక్టు ఆయన ఢిల్లీ క్యాపిటల్ ఉంటే అది తీసుకుపోయి దౌలతాబాద్లో పెట్టాడు. అట్లనే కేసీఆర్ కూడా మంచిగా తుమ్మిడి అడ్డాలో ప్రాజెక్ట్ ఉంటే తీసుకెళ్లి అక్కడ మేడిగడ్డల కింద గ్రావిటీ నుంచి వచ్చే ప్రాజెక్ట్ని తీసుకెళ్లి అక్కడ కింద కట్టి ప్రజలకు అన్యాయం చేసినాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ఇది తిరిగి తుమ్మిడి అడ్డ పోలేదు. తుగ్లక్ ఎట్లయితే నిర్ణయం తీసుకుంటో తర్వాత నేను ఫెయిల్ అయిపోయినా దౌలతాబాద్కి ఈ క్యాపిటల్ షిఫ్ట్ చేసినందుకు. కానీ ఇక్కడ కేసీఆర్ చేయలేడు, ఎందుకంటే ఖర్చులు అయిపోయినాయి. 2 టీఎంసీ నీళ్ళు కూడా ఇప్పుడే చెప్పినట్టు ఇవ్వలేదు. కానీ మూడో టీఎంసీకి కూడా 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. నిన్న కేంద్రం నుంచి వచ్చిన బృందం కూడా ఇదే అంది, ఏమని, అరే మాకు 3 టీఎంసీకి మేము అనుమతి ఇవ్వలేదు. అంటే ఇక్కడ కూడా మళ్ళా కమిషన్లు దోచుకోనికే, కాంట్రాక్టర్లను ధనికులు చేయడానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. నేను చాలాసార్లు అప్పుడు కూడా కోరడం జరిగింది, దీంట్లో ఒక సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి, దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, నిజంగానే చిన్న చిన్న విషయాల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రేడ్లు చేస్తుంది. ఎందుకు ఈ ప్రాజెక్టులో 1,00,000 కోట్ల కుంభకోణం అయినప్పుడు ఇక్కడ ఎందుకు రేడు లేదు? ఇక్కడ ఎందుకు ఈ ప్రజల పైసలు ఎట్లా ఈ కాంట్రాక్టర్ ద్వారా ఏదైతే పైసలు రాష్ట్ర ప్రజల పైసలు దోచుకున్నారో దీన్ని కూడా ఎంక్వైరీ పెట్టే అవసరం ఉన్నది. నాకు అనిపిస్తుంది నిజంగానే ఈరోజు కేటీఆర్ ఆయన సిగ్గుపడే అవసరం ఉన్నది. అరే మా నాన్న ప్రజల పైసలు దుర్వినియోగం ఎట్లా చేసిండా, ఇన్ని క్రాక్స్ వస్తున్నాయి ఈ ప్రాజెక్టుల, ఈ ప్రాజెక్టు వయబిలిటీ లేదు. మా చెన్నూరు నియోజకవర్గము, మంచిర్యాలు, మంతిని ఈ నియోజకవర్గాలలో 1,00,000 ఎకరాలు ఈ బ్యాక్ వాటర్స్తో వచ్చి మునిగిపోయినప్పుడు ప్రజలందరూ కూడా అక్కడ రైతులందరూ కూడా వాళ్ళు మొత్తుకుంటున్నారు, అరే మేము పంట వేసిన పంట మునిగిపోతుంది, మాకు నష్టపరిహారం ఇవ్వాలంటే అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా పోయి రైతులను కలవలేదు. అంటే ఇది కేవలము ఈ ప్రాజెక్టు వలన వీళ్ళు ఏదో ఒక తూట్ మాలిష్ చేయడానికి అక్కడ పోయి లేదు మళ్ళా ఇది రిపేర్స్ చేపించి ఈ ప్రాజెక్ట్ వయబిలిటీ, ఎక్కడ వయబిలిటీ ఉంది? 5,000 మెగావాట్లు కరెంటు ఇవ్వాలి అంటే ఈ రోజు ఎకరానికి సుమారు 1,00,000 రూపాయలు ఖర్చు ఉన్నది. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళిద్దరు కూడా వాళ్ళే అనుకోవాలి, మేము ప్రజల పైసలను మా కమిషన్ల కోసము మేము తప్పు చేసినామని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ కోరాలి.
ఎందుకంటే ప్రజల పైసలు పాపము ఈ 1,00,000 కోట్ల రూపాయలతోని అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేది. వాళ్ళందరికీ కూడా దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, అది కూడా ఇవ్వచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసము ఈ ప్రాజెక్ట్ ఇట్లా చేయడము. ఈరోజు నేను చెన్నూరు భీమారం మండలంలో తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి ఏడుస్తున్నారు, సార్ మాకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, మాకు బోర్వెల్ కావాలి, మాకు ఇంటింటికి నల్ల అన్నారు, ఇక్కడ పైప్లే లేవు అని చెప్పి చాలామంది నన్ను ప్రశ్నించడం జరిగింది. అంటే కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు కాళేశ్వరం కుంభకోణం ఒకటి ఉంటే మిషన్ భగీరథ కుంభకోణం ఇంకోటి, ధరణి పోర్టల్ కుంభకోణం. టీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ఏ స్కామ్ చూసుకున్నా కానీ మొదటి నుంచి కేవలం ప్రజల వ్యతిరేకంగా ప్రజల సొమ్మును ఎట్లా దోసుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. నేను ఇదే డిమాండ్ చేస్తున్నాను, ఈ ప్రజల పైసలు ఏదైతే దోచుకున్నారో వీళ్ళందరూ ఈ పైసలన్నీ కూడా కక్కిచ్చే అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఈ కమిటీ వేసి దీనిలో ఎంక్వైరీ వేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళపైన కార్యాచరణ తీసుకోవాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తున్నాం.